మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుందిగల్ మున్సిపాలిటీ పరిధిలో మన దుందిగల్ పోలీస్ స్టేషన్ ముంగడ ఆపోజిట్లో టెక్ మహీంద్రా వెళ్తుంటే ఈ విధంగా వేస్ట్ కాంక్రీట్ మిగిలిన డంపింగ్ చేస్తున్నారు. ఇంచుమించు వంద గజాలు డంపింగ్ అయింది ఇక్కడ. తరచుగా మిగిలిన కాంక్రీటు ఈ ఎల్ఎన్టీ బండ్లు ఉంటాయి కదా, అవి ఇక్కడ డంపింగ్ చేస్తారు. ఈ వే ఇక్కడ గట్టిగా అయిపోయి ఇది ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్, ఇది తీయించాలంటే లక్ష పైసలు గవర్నమెంట్ ప్రభుత్వానికి ప్రజా పైసలు ఖర్చు. సో ఈ విధంగా కాంక్రీటు ఇక్కడే కాకుండా మనం మన మియాపూర్ రోడ్లో కానీ, సురాం విలేజ్ వెళ్ళే రోడ్లో కానీ, బాదుపల్లి నుంచి బోరపల్లి వెళ్ళే రోడ్లో కానీ, మన మేడ్చల్ హైవే రోడ్లపై కానీ ఇలా డంపింగ్ చేస్తున్నారు. ఎందుకు నిర్లక్ష్యంగా ఈ విధంగా డంపింగ్ చేస్తున్నారు? ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నట్టయితే బెంగళూరులో పరిస్థితి ఏంటిది? వాటర్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విధంగా కాంక్రీటు ఇలా వేయడం వల్ల ఇక్కడ భూగర్భ జలాల్లో నీటి తగ్గి ఇక్కడ ఇక్కడ వేడి వాతావరణం ఏర్ ఏర్పడి ఈ చుట్టుపక్కల వాటర్ ఉండయి. సో అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ ఎవరో డంపింగ్ చేస్తున్నారో కొన్ని ఫోటోలు మన దగ్గర ఉన్నాయి బండ్లు అయ్యి, వారిపై యాక్షన్ తీసుకొని వారిపై ఎలాంటి చట్టమైన చట్టమైన చర్యలు తీసుకొని వారి నోటీసులు ఇస్తారా, ఇక్కడ ఇక్కడ రక్షణ ఏర్పాటు చేస్తారా ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్కి అని మా మీద కోరుతున్నాము. iV thirty four news Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాటి శివకుమార్.